భాగ్యనగరంలో నివసించే ప్రజలను ఏటా ఇబ్బంది పెడుతున్న సమస్యల్లో వర్షం ఒకటి. కొంత ఆశ్చర్యంగా అనిపించినా ఇదే వాస్తవం. ఎందుకంటే వర్షాకాలంలో రాజధాని వాసులు పడే అవస్థలు అన్నీ ఇన్ని కావు. చినుకు పడితే చాలు నగరంలోని రోడ్లన్నీ చిత్తడవుతాయి. నాలాలు నిండిపోయి రహదారులన్నీ వరద నీటి కాలువల్లా మారిపోతాయి. ట్రాఫిక్ సమస్య ఎదురవుతుంది. వాహనాలు కొట్టుకుపోతాయి. లోతట్టు ప్రాంతాలు మునిగిపోయి ఇళ్లల్లోకి నీరు చేరుతుంది. చెట్లు నేల కొరుగుతాయి. విద్యుత్ అంతరాయం కలుగుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాల సమస్యలు హైదరాబాద్ వాసులను చుట్టుముడతాయి. వానాకాలం వచ్చిన ప్రతిసారి ఇదే పరిస్థితి. మరి రాజధాని నగరానికి ఎందుకు ఈ దుస్థితి? ఈ సమస్యకు పరిష్కారం ఏంటి? చిన్నపాటి వర్షానికి నగర రోడ్లన్నీ జలమయం కావటానికి గల కారణాలేంటి? వర్షాలతో వచ్చే వరదల నుంచి భాగ్యనగర వాసులను ఎప్పుడు ఉపశమనం కలుగుతుంది?
జలమయమైన రోడ్లు, కాలనీలను ముంచెత్తిన వరద, కొట్టుకుపోయిన వాహనాలు, స్తంభించిపోయిన ట్రాఫిక్. భాగ్యనగరంలో ఓ మోస్తారు వర్షం కురిసినా నగరవాసులకి ఎదురయ్యే ప్రధాన సమస్యలివి. ఇవే కాదు, సెంటీమీటర్ వర్షపాతం నమోదైనా రాజధానిలోని రోడ్లు సముద్రాన్ని తలపిస్తాయి. ఇక కుండపోత వర్షం కురిస్తే అంతే సంగతి. జనజీవనం అస్తవ్యస్తమవుతుంది. రహదారులన్నీ వరద నీటి కాలువల్లా మారిపోయాయి. ప్రధాన మార్గాలు, కూడలి ప్రాంతాల్లో ట్రాఫిక్ భారీగా స్తంభించి వాహనదారులు గమ్యాన్ని చేరుకునేందుకు తీవ్ర అవస్థలు పడతారు. హైటెక్ సిటీ నుంచి హయత్ నగర్ వరకు, సికింద్రాబాద్ నుంచి పాతబస్తీ వరకు నగరమంతా ఇదే పరిస్థితి. ఇక పది సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైతే ప్రమాద హెచ్చరికలు జారీ చేయాల్సిందే అన్నట్లు ఉంటుంది వరద తీవ్రత. లోతట్టు ప్రాంతాల్లో నివసించే వారి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇలా వర్షాకాలం వస్తే రాజధాని నగరం సమస్యకు నిలయంగా మారుతుంది అనడానికి ఏటా కురుస్తున్న వర్షాలతో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలే ఉదాహరణ. రాజధానిలో వర్షం పడితే ఎదురయ్యే సమస్యలేంటని పరిశీలిస్తే రోడ్లన్నీ జలమయం కావడం షరామామూలే. దీంతో విపరీతమైన ట్రాఫిక్ సమస్య ఎదురవుతుంది. నిత్యం రద్దీగా ఉండే రాజధాని రహదారులు వర్షం పడితే చుక్కలు చూపిస్తాయి. ఐదు కిలోమీటర్ల దూరాన్ని చేరుకోవాలన్నా గంటల తరబడి ట్రాఫిక్లో నిరీక్షించక తప్పదు వాహనదారులకు. దీంతో వానాకాలంలో వాహనాలు తీసుకుని ఉద్యోగానికి, ఇతరత్ర పనులకు వెళ్లడమంటే సాహసం చేయడానికి సిద్ధం కావడమే అన్నట్లు ఉంటుంది ప్రయాణం. అధిక వర్షానికి చాలా వాహనాలు మార్గమధ్యలోనే మొరాయిస్తాయి. బస్సులు, మెట్రోల్లో వెళ్దామన్నా అక్కడ పరిస్థితి మరింత దారుణం. మెట్రో జంక్షన్లన్నీ ప్యాసింజర్లతో కిక్కిరిసిపోతాయి. ఓ విధంగా చెప్పాలంటే వర్షాకాలం మొదలైతే పరోక్షంగా ప్రయాణపాట్లు ప్రారంభమయ్యాయని అర్థం. ఇకపోతే ఇళ్లల్లోకి నీరు చేరడం, మురుగునీటి కారణంగా దుర్వాసన రావడం, వాహనాలు కొట్టుకుపోవడం, చెట్లు కూలిపోవడం, నాలాలు నిండిపోవడం, విద్యుత్ అంతరాయం వంటివి సర్వసాధారణం. చినుకు పడితే హైదరాబాద్లో రోడ్లు జలమయం అవుతాయనేది అందరికీ తెలిసిందే. కానీ ట్రాఫిక్ నియంత్రించేందుకు నిర్మించిన కొన్ని పై వంతెనలు కూడా వర్షపు నీటి కాలువల్లాగా మారిపోవడమే అసలు విచిత్రం. వాహనదారుల వెతలు తీర్చాల్సిన పై వంతెనలే వర్షం పడితే చెరువులను తలపిస్తూ వాహనాల రద్దీకి ప్రధాన కారణమవుతున్నాయి. మూసీ నదిపై ఉన్న బ్రిడ్జిలపై ఈ సమస్య తరచూ ఎదురవుతోంది. అత్తాపూర్, గోల్నాకా, చాదర్ఘాట్ తదితర ప్రాంతాల్లోని పై వంతెనలపై సమస్య మరింత తీవ్రంగా ఉంది. కొత్తగూడ పైవంతెన, పంజాగుట్ట కూడలి పైవంతెన సహా నగరంలోని బ్రిడ్జిలన్నింటిది ఇదే పరిస్థితి. ప్రస్తుతం రాజధాని వ్యాప్తంగా నలభైకి పైగా పైవంతెనలు ఉన్నట్లు అధికారిక గణాంకాలు చెబుతున్నాయి. వీటిలో సగానికి పైగా బ్రిడ్జిలపై వర్షం పడినప్పుడల్లా నీరు నిలిచిపోవడంతో వాహనదారులకు ఇబ్బందులు తప్పడం లేదు. కొన్ని ఫ్లైఓవర్లు మరీ దారుణం. ట్రాఫిక్ నుంచి బయటపడేందుకు వాటిపైకి వెళ్లే వాహనదారులు మధ్యలో ఇరుక్కునిపోతున్నారు. భాగ్యనగరంలో చిన్నపాటి వర్షం పడితే రోడ్లన్నీ వరద కాలువల్లాగా మారిపోవడానికి అనేక కారణాలున్నాయి. ప్రధానంగా అడవులు తగ్గిపోవడం వల్ల నీరు ఇంకిపోవడానికి మార్గమే లేదనేది అందరికీ తెలిసిన వాస్తవం. దాంతోపాటు భాగ్యనగర్ భౌగోళిక స్థితికి తగ్గ డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడం సమస్య తీవ్రత ఏటికేటా పెంచుతోంది. రాజధాని విస్తీర్ణం రోజురోజుకు పెరిగిపోవడం, లెక్కకు మిక్కిలి నిర్మాణాలు జరగడం, ఇళ్లు, కార్యాలయాలు, పరిశ్రమల్లోని వ్యర్థాలు నాలాల్లో ఎక్కువగా చేరడం వంటివి నగరంలోని వరదలకు కారణమవుతున్నాయి. మురుగునీరు ఎక్కడికక్కడ నిలిచిపోవడం, ప్లాస్టిక్, ఘన వ్యర్థాలు డ్రైనేజీలో ఇరుక్కుపోవడంతో వర్షం పడ్డప్పుడు వెళ్లడానికి సరైన మార్గం లేక వరద నీరు రోడ్లపైకి చేరుతున్నాయి. దీంతో చిన్న వర్షానికి రాజధాని రహదారులు వరదల్ని తలపిస్తున్నాయి.
పేరుకే అర్బనైజ్డ్ సిటీగా కానీ దాంట్లో సోషల్ రెస్పాన్సిబిలిటీ, తర్వాత ఇంజనీరింగ్ రెస్పాన్సిబిలిటీ డెఫిషియన్సీ ఉండడం ద్వారా ఇక చిన్నపాటి వర్షానికి కూడా ఇళ్లలో పడిన వర్షాన్ని రోడ్ల మీద వదలడము, ఇళ్లలో పడిన వర్షాన్ని డ్రైనేజీలోకి వదలడం ద్వారా ఈ యొక్క మ్యాన్ హోల్స్ ఓపెన్ అవి అదొక డిజాస్టర్ కన్వర్ట్ అయింది. రోడ్లన్నీ సర్వనాశనం అయిపోతున్నాయి. తర్వాత ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ పరంగా రోడ్స్ కన్స్ట్రక్ట్ చేసేటప్పుడు థర్డ్ డైమెన్షన్ సెన్సిటివిటీ చూసుకోవాలా. ట్రాఫిక్ ఏ విధంగా రోడ్లు మనము అనుసంధానం చేస్తున్నామో ఈ యొక్క వాటర్ కూడా ఈ యొక్క స్టార్మ్ వాటర్ డ్రైనేజ్ చాలా ప్రాముఖ్యము. ఇది గవర్నమెంటు తర్వాత యొక్క డ్వెలర్స్ యొక్క సోషల్ రెస్పాన్సిబిలిటీ లేకపోవడం వలన డెఫిషియన్సీ వల్ల జరుగుతున్న పరిణామం.
నగరంలో గంటలో రెండు మూడు సెంటీమీటర్ల వర్షపాతం పడితే తట్టుకునే వరద కాలువల వ్యవస్థే ఉందని అధికారిక గణాంకాలు చెబుతున్నాయి. అంతకు మించి వర్షం కురిస్తే మునక తప్పని పరిస్థితి ఉంది. ప్రస్తుతం సిటీలో పదమూడు వందల కిలోమీటర్ల మేర వరద నాలాలు ఉన్నట్లు తెలుస్తోంది. వాటిలో మూడు వందల తొంభై ఐదు కిలోమీటర్ల మేర ప్రధాన నాలాలు విస్తరించి ఉన్నాయి. మిగతావన్నీ చిన్నపాటి నాలాలే. వీటిలోనూ ప్లాస్టిక్ వ్యర్థాలు, మురుగునీరు ఆగిపోతూ ఇబ్బంది అవుతోంది. రాజధాని విస్తీర్ణం క్రమంగా పెరుగుతున్న తరుణంలో దానికి అనుగుణంగా నాలాల విస్తరణ జరగడం లేదనేది నగరవాసుల ఆవేదన. అంతేకాక నగరంలోని నాలాలు, చెరువులు ఆక్రమణలకు గురి కావడంతో వరద నీరు వెళ్లేందుకు ఆస్కారం లేకుండా పోతోంది. ప్రభుత్వాలు ఏటా వరదల నివారణకు నాలాల ఆక్రమణల తొలగింపు, చెరువుల పునరుద్ధరణ పనులు చేపడుతున్నప్పటికీ ఆశించిన ఫలితాలు ఇవ్వడం లేదు. వర్షాకాలం వచ్చినప్పుడు మాత్రమే ఈ సమస్యపై దృష్టి పెట్టడం, తర్వాత మిన్నకుండిపోవడంతో వరదల పరిష్కారానికి అడుగులు పడటం లేదనేది నిపుణుల మాట.
అంటే జిహెచ్ఎంసి ఈ ఇదివరకు దాదాపు రెండు వేల మూడు వందల వాటర్ కలెక్షన్ పాయింట్స్ అని అన్నారు. మరి అవి ఎక్కడ ఉన్నాయో తెలియదు. ప్రజలకి చెప్పే విధంగా దాన్ని ఒక వెబ్సైట్లో పెట్టి దాన్ని జియో ట్యాగ్ చేస్తే ప్రజలకు తెలిసే అవకాశం ఉంటుంది. రెండోది, మెట్రో వాటర్ బోర్డుతో కలిపి అక్కడ ఒక డ్రైనేజ్ సిస్టము, ఒక అదనంగా ఒక పైప్ లైన్ వేయడము, ఇట్లాంటి వ్యవస్థ చేస్తే నీరు తొందరగా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ చేయకపోవడం కూడా చాలా సమస్యలు తెచ్చిపెడుతుంది. ప్రతి నగరంలో ఇంచు ఇంచు మనం కాంక్రీటీకరణ చేస్తున్నాం. ఈ కాంక్రీట్ మీద వర్షం పడితే ఇమీడియట్ అది ప్రవాహంగా మారే అవకాశం ఉంటుంది. ఇంకా చాలా వేగంగా వస్తుంది. ఇప్పుడు మట్టి మీద పడ్డ నీటి చుక్క కొద్దిగా ఆలస్యం అవుతుంది, కానీ కాంక్రీట్ మీద పడ్డది చాలా వేగంగా వస్తుంది.
హైదరాబాద్లో వరదల చరిత్ర చూస్తే పంతొమ్మిది వందల ఎనిమిదిలో నగరం తీవ్ర ముంపు బారిన పడింది. తర్వాత అరవై రెండేళ్లకు పంతొమ్మిది వందల డెబ్బైలో వచ్చాయి. అనంతరం ముప్పై ఏళ్లకు రెండు వేలలో వరద భాగ్యనగరాన్ని ముంచెత్తింది. మళ్లీ ఎనిమిదేళ్లకు రెండు వేల ఎనిమిదిలో వరదలొచ్చాయి. తర్వాత రెండు వేల పద్నాలుగు, రెండు వేల పదహారు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై ఇలా రెండేళ్లకోసారి వరదలు వస్తూనే ఉన్నాయి. మున్ముందు వాతావరణ మార్పుల కారణంగా ఏటా వరదల ముంపు నగరానికి పొంచి ఉంటుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. వరదల నివారణకు ప్రభుత్వాలు, అధికారులు, జీహెచ్ఎంసీ సహా నగరంలోని అందరూ ఏకతాటిపైకి వచ్చి సమస్య పరిష్కారానికి పూనుకోవాలని సూచిస్తున్నారు. త్వరితగతిన వరదలపై పకడ్బందీ చర్యలు చేపట్టుకుంటే తరచూ వస్తున్న వరదలతో హైదరాబాద్కు మరిన్ని ఇబ్బందులు తప్పవని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పర్యాటకంగా పెట్టుబడుల ఆకర్షణలో ప్రభుత్వాలకు ఇబ్బందులు తప్పవు. అందుకే కుండపోత వర్షాలకు తగ్గట్లుగా డ్రైన్ల సామర్థ్యాలను విస్తరించాల్సిన అవసరముందని, వరదల నివారణకు బహుముఖ వ్యూహాలు అనుసరించాల్సి ఉంటుందని పట్టణ ప్రణాళిక, సాగునీటి రంగ నిపుణులు సూచిస్తున్నారు.
ప్రభుత్వం తరపున చర్యలు చేపట్టినా ప్రజల భాగస్వామ్యం కూడా అందులో తప్పనిసరి అని నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే నగరంలో వరద కాలవల్లో ఏటా ఐదు లక్షల క్యూబిక్ మీటర్ల పూడిక వస్తోంది. ఇందులో ప్లాస్టిక్ వ్యర్థాలు, ఇంట్లోని పాత వస్తువులు ఉంటున్నాయి. ఇవి నీరు సాఫీగా వెళ్లేందుకు అడ్డుపడుతున్నాయి. వాటిని నాలాల్లో వేయకుండా ఉండాల్సిన బాధ్యత నగరవాసులపై ఉంది. ఇంటి ప్రాంగణంలోనే వరద నీరు ఇంకేలా ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరముంది. అప్పుడే వరదల ముప్పు నుంచి హైదరాబాద్ నగరానికి విముక్తి కలిగే అవకాశముంది.